యేసయ్య, మీలాంటి వారు నాలాంటి మీలాంటి వారు నాతో మాట్లాడతారని అనుకోలేదు యేసయ్య. మీలాంటి వారు నా ఇంటికి వస్తారని కూడా నేను యేసయ్య, అందరూ నన్ను అవసరానికి వాడుకునేవారు తప్ప నా వెనకాల తిట్టుకునేవారు. అయ్యా, మిమ్మల్ని చూస్తేనే గ్రేట్ అనుకున్నా. అలాంటిది మీరు నా ఇంటికి వచ్చి భోజనం చేశారు. నా ఇంట్లో ఉన్నారయ్యా మీరు. ఇప్పుడు చెప్తున్నాను, నా ఆస్తిలో సగం భాగం బీదలకి ఇచ్చేస్తాను. నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వాళ్ళకి నాలుగంతలుగా చెల్లించేస్తాను. ఎందుకంటే యేసయ్య నా ఇంటికి వచ్చారు, నా ఇంటికి వచ్చారు, నా ఇంటికి.
ఇతను కూడా అబ్రహాం కుమారుడే.
యేసయ్య ప్రతి ఒక్కరిని పట్టించుకునేవారు. వ్యక్తిగతంగా ప్రేమగా మాట్లాడేవారు. వాళ్ళతో కలిసి ఉండేవారు, భోజనం చేసేవారు. చాలా వరకు ఆయన సువార్త ఇలానే ఉండేది. ఆయన చేసిన విధానంలోనే మనము చేయునట్లు యేసయ్య కృప చూపించునుగాక. ఆమేన్.